ఈరోజు కొత్తపేట డివిజన్లోని మరాఠీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంగ్రామ్ సంగ్రామ్ గారి ఆధ్వర్యంలో, వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి మూడు వందల తొంభై ఐదు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క జయంతి గతంలో మొఘలు రాజ్యంలో చేసినటువంటి ఆ పోరాటాలలో ఛత్రపతి శివాజీ మహారాజు గారు నిలబడి పోరాటం చేసి హిందూ ధర్మాన్ని కాపాడాలని హిందూ కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుడు. అతను మహారాష్ట్రలోని పూనాలో చిన్నపాటి వ్యవసాయ కుటుంబంలో జన్మించి పోరాటం చేసి రోజు హిందూ ధర్మం కోసము ప్రాణ త్యాగాలు చేసినటువంటి మహానుభావుడు. ఝాన్సీ లక్ష్మీబాయి అటువంటి వారు, ఛత్రపతి శివాజీ మహారాజ్ అటువంటి వారు పెద్ద ఎత్తున పోరాటం చేసి హిందూ ధర్మం కోసం మొఘల్ రాజ్యంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ముస్లిం గతంలో జరిగినటువంటి నవా నవాబుల అరాచకాల మీద పోరాటం చేసి ఈరోజు హిందూ ధర్మం కోసం చరిత్రలో నిలిచిపోయేటటువంటి యొక్క కార్యక్రమము ప్రతి గ్రామంలోని ప్రతి జిల్లాలోని యొక్క కార్యక్రమం జరుపుకోవాలని, ముందు ముందు భవిష్యత్తులో కూడా శివాజీ మహారాజ్ చేసినటువంటి సేవలు, చేసినటువంటి పోరాటాలు హిందూ ధర్మానికి మొత్తం తెలవాలని కూడా ఈ సామాజికంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఈరోజు మోహన్ నగర్లోని ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి కార్యక్రమానికి ఇప్పుడే మా స్థానిక కార్పొరేటర్ నాయక్ పవన్ కుమార్ కూడా వచ్చి హాజరై నివాళులు అర్పించడం జరిగింది. మరియు మా కొత్తపేట డివిజన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సంగ్రామ్ గారి మిత్ర బృందానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలలో తీసుకెళ్లి కొత్తపేట డివిజన్లో ఎంతో మందికి ఒక శుభసూచనీయంగా తీసుకెళ్లి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. వారి మిత్ర బృందానికి కూడా ధన్య హృదయపూర్వక ధన్యవాదాలు.
సుందర్ నారాయణ, బీజేపీ రంగారెడ్డి జిల్లా సెక్రటరీ. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మన రత్ననగర్ ప్రెసిడెంట్ సంగ్రాంబాయి ఆధ్వర్యంలో ఈరోజు ఛత్రపతి శివాజీ బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మన హిందూ టైగర్, హిందూ సామ్రాట్ ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ గురించి చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. ముఘలుల రాజ్యంలో ఒక మూడు వందల యుద్ధాలు జరిపినాని మూడు వందల యుద్ధాల్లో ఒక్కటి కూడా ఓడిపోకుండా ముందు గెలిచి ముందు తీసుకొచ్చి మన హిందువుల మనోదేవం దెబ్బతినకుండా ముందు తీసుకొచ్చిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ ఒక వాళ్ళ గురువు అమ్మగా పెట్టుకొని అమ్మ చెప్పిన మాటలు నీతి వాక్యాలు విని అదే ఒక గురువు మాట ఎలా వినాలో అలా చెప్పుకుంటూ అమ్మ మాటల్లోనే ఒక గురువుగా మాటలు వినుకుంటూ ప్రతి ఒక్కరి కలుపుకుంటూ పోయి హిందూ రాజ్య ఎప్పటికీ హిందువులాగానే ఉండాలి, పుడితే హిందువులాగానే పుట్టాలి అనే ఆలోచనతోని ప్రతి ఒక్కరికి ధైర్యం తీసుకొచ్చిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. ఈ కార్యక్రమానికి నాకు పిలిచి నాకు ప్రత్యేకంగా నాకు సన్మానం చేసినందుకు మన సంగ్రామయ్య గారికి ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
भवानी जय, छत्रपति शिवाजी महाराज की जय हो। आज तीन सौ three hundred ninety five days three hundred three sorry అన్న మన ఫస్ట్ చేస్తాం ఇది తెలుగులో ఏం పాడాలి ఒకటే.
తెలుగులో చెప్పరా షార్ట్ కట్ అన్న.
నీకు ఎట్లా సార్?
ఎట్లా అంటే నీకు ఎట్లా చూస్తాడు, నో ప్రాబ్లం.
జై భవానీ. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జన్మదిన శుభాకాంక్షలు మరియు కొత్తపేట డివిజన్లో వచ్చిన అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు.
జయంతి సందర్భంగా.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసిన ముఖ్య అతిథి మన సంగ్రామ్ రత్నానగర్ కాలనీ ప్రెసిడెంట్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
శివాజీ మహారాజ్ की జై. ఈరోజు కొత్తపేట డివిజన్లో శివాజీ మహారాజ్ జయంతి జరిపించడం జరిగింది.
సందర్భం.
మన పోనన్న గారు వచ్చారు కార్పొరేటరు, అట్లానే జంగన్న గారు, సుందర నారాయణ గారు, మళ్ళా ఉపేందర్ గారు అందరూ వచ్చి ఇవాళ మూడు వందల తొంభై ఐదో రోజు శివాజీ మహారాజ్ జయంతి జరపడం జరిగింది.
జయంతి.
అందరికీ శుభాకాంక్షలు.